మహబూబాబాద్ జిల్లాలోని అనంతరం గ్రామంలో సిసి రోడ్డు మరియు మల్యాల గ్రామం చౌక్లా తండాలో సైడ్ డ్రైనేజీల పనులను శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే డాక్టర్ భూక్యా మురళీ నాయక్ మరియు డిసిసి అధ్యక్షులు భరత్ చంద్రారెడ్డి. వీరితో పాటు శ్రీనివాస్ బాబులు, మిగిలిన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అనంతరం గ్రామంలో ఐదు లక్షల రూపాయలతోటి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో ఇక్కడ సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిపించినటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా విలీన గ్రామంలో భాగంగా అనంతరం మనకు అభివృద్ధికి నోచుకోలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. ఇదే పరిస్థితి మిగతా మిగతా విలీన గ్రామాల్లో కూడా ఉంది. ఇక్కడ తాగునీటి ఎద్దడి కూడా ఉండడంతోనే అమృత్ టూ జీరోలో విలీన గ్రామాలకే మొత్తం ఇరవై ఏడు కోట్ల రూపాయలతోటి తాగునీటి ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన కూడా జరిగింది. పనులు వేగవంతంగా ఈసారి రాబోయే ఎలక్షన్లలో ప్రజలు కోరుకున్న నాయకుడికి ఇక్కడ ఈసారి జన్నారెడ్డి భరత్చంద్రరెడ్డి గారు నేను ఇద్దరం కలిసి టికెట్లు ఇచ్చి ఇంకా అభివృద్ధి చేసుకునే విధంగా చేద్దామని చెప్పేసి ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన అనంతరం గ్రామవాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలోని మహబూబాద్ మండలంలో చోక్ల తండ గ్రామంలో మేఘ్య తండకు మొన్న కురిసినటువంటి కుండపోత వర్షాల కారణంగా చాలా ఊర్లు కొట్టుకుపోయినాయి. అప్పుడు ఇక్కడ కొన్ని గ్రామాలు ఎక్కడెక్కడ ఇల్లు కూలిపోయిందని చూడడానికి వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం బురద బురద ఉండేది ఇక తండ. అందుకే అందరు వచ్చేసి నాకు ఈ డ్రైనేజ్ కావాలని అందరూ కోరడంతో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తోటి నా దగ్గర ఉన్నటువంటి నిధులలో ఐదు లక్షల రూపాయలతోటి ఈ శంకుస్థాపన కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు మిట్టకంటి రామరెడ్డి గారు, ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షులు మురళి, అదేవిధంగా రమేష్, సుందర్, హోలీ, అదేవిధంగా బోడా బాలు, మీరందరూ కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. చిన్న గ్రామం, కేవలం నూట ముప్పై ఓట్లున్నా కూడా కాంగ్రెస్ కంచుకోట అయినటువంటి గ్రామం, మీరు తప్పక ఇక్కడ నిధులు పెట్టాలని అన్ని గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ కోరడంతో, ఏది మల్యాల ఉమ్మడి జీపీలో ఉన్నటువంటి అందరూ గ్రామ పార్టీ అధ్యక్షులు కోరడంతో ఇక్కడ ఐదు లక్షల రూపాయలతోటి అదే రోజు వెంటనే శాంక్షన్ చేయడం, ఈ రోజు ప్రారంభోత్సవాన్ని కూడా రావడం జరిగింది. ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.